అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani.
ఓం శ్రీ మాత్రే నమః. ఈ శుభోదయ వేళ మీ అందరి జీవితాల్లో శాంతి, సుఖం, సమృద్ధి ఎల్లప్పుడూ నిలవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈరోజు 25 జనవరి 2026 ఆదివారం. ఇవాళ 12 రాసులకు సంబంధించిన రాశి ఫలాలు, అదృష్ట దైవం మరియు లక్కీ కలర్ గురించి తెలుసుకుందాం. దైవ నామస్మరణతో మాత్రమే మన మనసును ప్రశాంతంగా చేసుకోగలం. ప్రతి ఒక్కరూ కాస్త సమయాన్ని కేటాయించి చక్కగా మీకు నచ్చిన భగవంతుడి యొక్క నామస్మరణ చేసి రోజు బయట అడుగు పెట్టండి. అదే మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. ఇప్పుడు రాశి ఫలాల గురించి చూసుకున్నట్లయితే ముందుగా మొదటిది మేషరాశి. ఈరోజు మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆర్థికంగా చిన్న లాభం కనిపిస్తుంది. మీ యొక్క అదృష్ట దేవుడు హనుమాన్. లక్కీ కలర్ వచ్చేసరికి ఎరుపు. హనుమాన్ చాలీసా పఠనం శుభప్రదం. రెండవది వృషభ రాశి. ఖర్చులు కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. అనవసరపు వ్యయాలకు దూరంగా ఉండాలి. కుటుంబ సభ్యుల సహకారం మానసిక బలాన్ని ఇస్తుంది. శాంతిగా వ్యవహరిస్తే రోజు ప్రశాంతంగా గడుస్తుంది. మీ యొక్క అదృష్ట దేవుడు శ్రీ మహాలక్ష్మి. లక్కీ కలర్ వచ్చేసరికి తెలుపు. లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. తదుపరి మిథున రాశి. ఈరోజు మీరు శుభవార్తలను వింటారు. స్నేహితుల ద్వారా లాభం ఉంటుంది. కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలమైన రోజు. విద్యార్థులకు మంచి ఏకాగ్రత ఉంటుంది. అదృష్ట దేవుడు శ్రీ మహావిష్ణువు. లక్కీ కలర్ ఆకుపచ్చ. విష్ణు సహస్రనామం శుభప్రదం. తదుపరి కర్కాటక రాశి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో ఆనందకర వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. కానీ అలసటకు అవకాశం ఉంది. విశ్రాంతి చాలా అవసరం. మీ యొక్క అదృష్ట దేవుడు మహాశివుడు. లక్కీ కలర్ వచ్చేసరికి తెలుపు. ఓం నమ శివాయ జపం మేలు చేస్తుంది. తదుపరి SimhaRasi. ఈరోజు మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో గౌరవం మరింత పెరుగుతుంది. నాయకత్వ గుణాలు వెలుగులోకి వస్తాయి. అహంకారాన్ని దూరంగా ఉంచాలి. మీ యొక్క అదృష్ట దేవుడు శ్రీ సూర్యనారాయణుడు. లక్కీ కలర్ బంగారపు రంగు. సూర్య నమస్కారాలు చేయటం శుభప్రదం. తదుపరి KanyaRasi. KanyaRasi వారికి శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబ బాధ్యతలు సంతృప్తినిస్తాయి. ఆర్థికంగా స్థిరత్వం కనిపిస్తుంది. మీ యొక్క అదృష్ట దేవుడు శ్రీ గణేశుడు. లక్కీ కలర్ ఆకుపచ్చ.
గణపతి యొక్క ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయి. తదుపరి TulaRasi. TulaRasi వారికి సంబంధాల్లో మధురత పెరుగుతుంది. దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు రావచ్చు. శుభవార్తలను అందుకుంటారు. అదృష్ట దేవత శ్రీ మహాలక్ష్మి. లక్కీ కలర్ గులాబీ రంగు. లక్ష్మీదేవి యొక్క కృపను పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. కొంత ఒత్తిడి ఉన్న పనులను విజయవంతంగా పూర్తవుతాయి. కోపాన్ని నియంత్రించాలి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. సాయంత్రం మంచి శుభవార్తను వింటారు. అదృష్ట దేవుడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. లక్కీ కలర్ గాఢ ఎరుపు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కటాక్షం ఉంటుంది. తదుపరి ధనుసు రాశి. అదృష్టం పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటుంది. విద్య, ఉద్యోగ విషయాల్లో శుభ ఫలితాలను అందుకుంటారు. ప్రయాణాలు లాభదాయకంగా సాగుతాయి. అదృష్ట దేవుడు శ్రీ దత్తాత్రేయ స్వామివారు. లక్కీ కలర్ వచ్చేసరికి పసుపు. గురుకృప మీకు సమృద్ధిగా లభిస్తుంది. తదుపరి మకర రాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పెట్టుబడులకు అనుకూలమైన రోజు. కుటుంబంలో బాధ్యతలు పెరిగిన సంతృప్తి ఉంటుంది. అదృష్ట దేవుడు శ్రీ శని భగవానుడు. లక్కీ కలర్ వచ్చేసరికి నీలం. శనిదేవుని యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. తదుపరి KumbhaRasi. కొత్త ఆలోచనలను కార్యరూపం దాలుస్తాయి. స్నేహితుల యొక్క సహాయం లభిస్తుంది. ఉద్యోగ మార్పులు అనుకూలంగా ఉంటాయి. అదృష్ట దేవుడు శ్రీ మహాశివుడు. లక్కీ కలర్ ఆకాశ నీలం. శివ అనుగ్రహం మీకు తప్పకుండా ఉంటుంది. తదుపరి MeenaRasi. MeenaRasi వారికి మనశ్శాంతి ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. కళారంగాల వారికి మంచి రోజు. అదృష్ట దేవుడు శ్రీ మహావిష్ణువు. లక్కీ కలర్ లైట్ పసుపు. నారాయణ కృప లభిస్తుంది. ఇవే ఈ రోజు యొక్క అన్ని రాశుల యొక్క రాశి ఫలాలు. గ్రహాల కంటే దైవ కృపే గొప్పది. దేవుని నమ్మిన వారికి ఎల్లప్పుడూ శుభమే కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే భక్తితో ఒక లైక్ చేయండి. మీ రాశిని కమెంట్లో రాయండి. ఇలాంటి రోజువారీ రాశి ఫలాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. మళ్ళీ రేపటి శుభోదయంలో కొత్త రాశి ఫలాలతో కలుద్దాం.